Welcome to A twenty two news. Yemmiganur పట్టణంలోని ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బుట్ట రేణుక ఆదేశాల మేరకు పట్టణంలోని రెండవ వార్డులో మాజీ కౌన్సిలర్ సిరిసాల అరుణ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి వైఎస్ఆర్సీపీ చేసిన అభివృద్ధి సంక్షేమ కరపత్రాలు వార్డులో పంపిణీ చేశారు.
ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలంటూ మాజీ కౌన్సిలర్ సిరిసాల అరుణ వార్డులో ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల ప్రజలకు జగనన్న సంక్షేమ పథకాలు అందించారని, మీ ఇంటి ఆడబిడ్డను ఆదరించి ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో ఎమ్మిగనూరు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుకను గెలిపించాలని కోరారు.
సిరిసాల అరుణ మాజీ కౌన్సిలరు. ఆయమ్మ మేము అందరూ రెండో వారుడు. ఈ మా వారుడికి ఎవరు వచ్చిపోయే వాళ్ళు కూడా లేరు. మా వారుడు గురించి కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. ఇక్కడ అంతా మాది లేబర్ ఏరియా, కానీ మాచాని ఏరియా అని ముందు ఉండే, కానీ ఇప్పుడు లేబర్ ఏరియా అందరూ మగ్గం నేసుకుంటుండము. మాకు మగ్గం నేసుకుంటే పనులు లేకుంటే లేదు. మా పిల్లలు కూడా చదువుకుని కానీ ఉద్యోగాలు ఏం లేవు. వేరే ఊర్లు పోతే కూడా పడకాపులు కాసి వస్తుండారు. తింటారో ఉపాసం ఉంటారో అనేది కూడా తెలియదు. ఎందుకు మన ఊరికి ఎందుకు రారాదు? మా ఊర్లో కూడా ఎందుకు కంపెనీలు రారాదు? మా ఊర్లో కూడా టైలరింగ్లు ఆడోళ్ళకి అంత రావాల. ఆడోళ్ళకి కూడా పనితనము బెంగళూరులోన హైదరాబాద్లోన అన్ని పనులు ఉండ, మన ఊర్లో ఎందుకు రారాదు? మా ఊర్లో పోయిన వాళ్ళు అక్కడ బతుకుతామనేది లేదు, సస్తామనేది కూడా తెలియదు. వచ్చేటప్పుడు కూడా ఛార్జీలు ఉంటావో లేదో అనేది కూడా తెలియదు. మగ్గం నేసే వాళ్ళతో ఏముంటుంది? ఇప్పుడు బుట్ట రేణుకమ్మ నిలబడింది. ఆడ మా అక్క మా అక్క అయి నిలబడింది. మాకు ఎంట ఉండాలా, మేము అక్క ఎంట ఉంటాం. మాకు ఎవరు ఏమి ఇచ్చేది వద్దు. ఇప్పుడు అక్క కూడా ఏమి ఇచ్చేది వద్దు. ఖుషితో తిరుగుతాం మేము, ఖుషితో పని చేయించుకుంటాము. మాకు అక్క మమ్మల్ని చూసి ఖుషితో పని చేయాల, మమ్మల్ని ఇడిచిపెట్టరాదు ఎప్పటికే కానీ. ఈ గెలిచిన తర్వాత మనోళ్ళు మన కుటుంబం అని మన సబ్బురాలని మమ్మల్ని కలుపుకొని పోవాలా. ఇది లేబర్ ఏరియా కింద చెయ్యాల. నమస్కారం చేస్తున్నాను. మాజీ కౌన్సిలరు బుట్టా రేణుకమ్మను గెలిపియాలని మేము అందరు తిరుగుతుండాము. మా వారు కూడా రాలేదు. బుట్టా రేణుక రావాల, మా సమస్యలు కూడా.